నిన్నే మీరు చూశారు, మా తమ్ముడైతే రెడీగా వచ్చాడు క్వార్టర్ బాటిల్ తీసుకొని.
ఇదేంటండి సుమోనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కంపెనీ అనుకున్నారు. కంపెనీ అంటే మీరు అన్నట్టుగా టాటా సుమో అనే కంపెనీని తెచ్చాడు అని అనుకుంటారు మీరు. ఇది టాటా సుమో కంపెనీ కాదండి. 99 రూపాయలకి సుమో విస్కీ.
అది ఒకప్పుడు 60 రూపాయలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే మందు తాగే అలవాటు ఉన్న వాళ్ళని
అది తాగితే నరకానికి సీటు కూడా అవసరం లేదు, రిజర్వేషన్ అవసరం లా.
సర్వనాశనం చేయాలి. మళ్ళీ వాళ్ళు సర్వనాశనం అయిపోయి హాస్పిటల్ అయితే ఎటు ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉండదు కదా మీ ప్రభుత్వంలో. ఏదైతే మీకు సంబంధించిన రమేష్ హాస్పిటల్లో లేదంటే ఇంకో సురేష్ హాస్పిటల్ మీ వాళ్ళే ఉంటాయి కదా, అక్కడికి పోయి మళ్ళీ హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకొని అక్కడ కూడా వాళ్ళు జేబులు గుల్ల చేయాలి.
అందుకే హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో నాణ్యమైన మద్యం సరఫరా చేసే బాధ్యత, మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
షార్ట్, ఏ షాట్ అనుకున్నారండి? చంద్రబాబు నాయుడు గారు వేసిన షాట్. ఇంకోటి బెంగళూరు విస్కీ, ఇది బెంగళూరులో ఉండదండి. ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పెద్ద కంపెనీ, పెద్ద బ్రాండ్ ఇది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఏంటంటే Bengaluru brandy, Bengaluru whisky, Sumo whisky, short whisky Chandrababu Naidu గారి బ్రాండ్. జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ గ్రామ గ్రామాన సచివాలయం, గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రం, గ్రామ గ్రామాన హెల్త్ క్లినిక్, గ్రామ గ్రామాన డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా కార్పొరేట్ స్కూళ్ళు తలదన్నేలాగా ప్రభుత్వ స్కూళ్ళు, 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, ఏదైతే 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ఈ విధంగా చెప్పుకుంటా పోతే 17 మెడికల్ కాలేజీలు. అది మా బ్రాండ్. మీ బ్రాండ్ ఎంతో తెలుసా? ఇది చీప్ బ్రాండ్ మీది.
అలాంటి పనికిరాని బ్రాండ్లు తెచ్చాడు.
మళ్ళీ బెంగళూరు బ్రాండ్, కేరళ మాల్టెడ్ విస్కీ, కేరళలో ఉండదండి ఇది, అక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. ఇంకో బ్రాండ్ చూడండి, రాయల్ లాన్సర్ విస్కీ అంటండి. దీని పేరే బ్రాందీ 99. బ్రాందీ 99. ఎంత దారుణం అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని, తాగే వాళ్ళని ఏ
అది ఒకప్పుడు 60 రూపాయలు.
విధంగా మోసం చేస్తారో చూడండి. ఓల్డ్ క్లబ్ అంటే 110 రూపాయలు.
అది ఒకప్పుడు 60 రూపాయలు.
ఇది చూడండి, champion special whisky, champion అయిపోతారు ఇది తాగితే, తొందరగా చచ్చిపోయి.
అది తాగితే నరకానికి సీటు కూడా అవసరం లేదు, రిజర్వేషన్ అవసరం లా.
ఇంకోటి చూడండి, ఇదైతే అద్భుతం, గుడ్ ఫ్రెండ్స్, మంచి స్నేహితుల విస్కీ దీని పేరు. మీరు మా మీద దుష్ప్రచారం చేసినటువంటి ప్రెసిడెంట్ మెడల్ కావచ్చు, గవర్నర్ రిజర్వ్ కావచ్చు, అలానే మీరు అన్నటువంటి బూమ్ బూమ్ కావచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి బ్రాండ్లే. మేము ఏ కొత్త బ్రాండ్ కూడా తీసుకురాలా, ఏ కొత్త డిస్టిలరీ కూడా తీసుకురాలా. ఇది గవర్నర్ రిజర్వ్ 2018 నవంబర్ 5వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ గారి మీద ప్రేమతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చిన బ్రాండ్ గవర్నర్ రిజర్వ్. సో ఇది చూడండి, 6/2/2018 ప్రెసిడెంట్ మెడల్, ఆ బూమ్ బూమ్ తెచ్చింది మీరే. ఎప్పుడు? 14/5/2019. అది Beera company, Beera 91 blonde beer, Beera 91 super boom superior strong beer, boom superior original beer, ఇట్లా తీసుకొని వచ్చింది మీరే.
అలాంటి పనికిరాని బ్రాండ్లు తెచ్చాడు.